హాయ్ అండి. దసరా నవరాత్రుల ముందు మా పూజ గదిని నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. పూజ గదికి పటాలన్నీ పెట్టుకోవటానికని ఎంగిల్ అదంతా ఉంటుంది కదండి, అందుకని ఆ టేబుల్ మీద పసుపు నీళ్ళు జల్లి శుభ్రంగా తుడుచుకున్నానండి. పూజ గది మ్యాక్సిమం బాగానే ఉంటుందండి, దుమ్ము ఏమి ఉండదు. ఎందుకు అంటే ఇప్పుడు మేము ఆ తలుపులు పెట్టించాం కాబట్టి దుమ్ము ఎక్కువ పడట్లేదు. పటాలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోవటం, బొట్లు పెట్టుకోవటం, క్లీన్ చేసుకోవటం కొంచెం ఈజీయేనండి. డీప్ క్లీనింగ్ అంటే కొంచెం కష్టము, అది నేను ఎప్పుడో టూ మంత్స్కి ఒకసారి చేస్తానండి. కొంచెం లైట్గా స్పైడర్స్ ఎక్కువ వస్తున్నాయి. అంతకుముందు పూజ అంత ఉండేది కాదు, దుమ్ము ఉండేది. మేము తలుపులు పెట్టిన కాడి నుంచి కొంచెం స్పైడర్స్ వస్తున్నాయి. మరి దానికి ఏం చేయాలో మీకు ఎవరికైనా తెలిస్తే టిప్ నాకు చెప్పండి. నాకు అర్థం కావట్లా. స్పైడర్స్ ఫస్ట్ టైం నేను ఇట్లా చూడటం, స్పైడర్స్ ఎక్కువ వస్తున్నాయి మా పూజ గదిలోకి. అండ్ అందుకే బూజు తీశాను. అంటే అంత మరీ కాదు, అంతకు ముందు కన్నా కొంచెం ఎక్కువ అంతే. అంతకుముందు అసలు అంత బూజు ఉండేది కాదు, జస్ట్ దుమ్ము ఉండేది. ఇప్పుడు బూజు వచ్చింది లైట్గా. సో మేము ఇంటికొచ్చి కరెక్ట్గా ఈ విజయదశమికి రెండేళ్ళు నిండుతుందండి. కొత్త ఇల్లు కాబట్టి రాలేదు. సో డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నానండి. మనము క్లీనింగ్కి ఫెసిలిటీగా ఉంటే మనం క్లీనింగ్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. అంత ఈజీ ప్రాసెస్లో చేసుకుంటే మనము క్లీనింగ్ అనేది మ్యాక్సిమం ఫాస్ట్గా కంప్లీట్ అయిపోద్ది. అందుకే నేను ల్యాడర్ తీసుకున్నానండి. అండ్ ఆ మెట్లకి అన్నీ గ్రెనైట్ కదండి, నానో గ్రెనైట్ కదా, పాలిషింగ్ అంత బాగా రాలేదు. అందుకోసమని నేనేం చేస్తానంటే, గరుగ్ గరుగ్గా ఉంది కాబట్టి పసుపు కుంకుమ బాగా నిలబడుతుందండి. అందుకని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. నేను దానికి కూడా ఎల్లో పెయింట్ వేసేసి కుంకుమ బొట్లు కూడా రెడ్ పెయింట్తో పెడదాం అనుకుంటున్నాను. మీరేమంటారు? అంత కళ అనిపిస్తుందో అనిపించదో అని నేను పసుపు రాసి బొట్లు పెడుతున్నాను మెట్ల దగ్గర. ఇప్పుడు నేను పింగాణి ప్లేట్కి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకునేది దేనికంటే అఖండ దీపం వెలిగించుకోవటానికండి. నేను పింగాణి సెట్టు ఓన్లీ పూజ కోసమే ఒకటి పెట్టుకుంటాను. అది మట్టి పాత్రే కాబట్టి వాడచ్చు కదా అని పింగాణి సెట్టు పెట్టుకుంటాను. ఆ ప్లేట్లో బియ్యం వేసి కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేశానండి. ఈ కింద పీట ఎందుకు వేసానంటే పైన పీట కోసమని కింద ఈ పీట వేసానండి. ఇప్పుడు మనము కింద ఇలా పెట్టుకోవటం వల్ల పైన కాళ్ళు అనేది సరిపోతుందనమాట. నాకు ఆ పైన మెట్టు చిన్నదిగా ఉంది. ఇప్పుడు మనం ఈ పీట వేసుకుని ఇలా పైన పీటని ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. అందుకని కింద ఒక పీట వేసి పైన ఒక పీట వేసుకున్నానండి. దానికి కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే ఆ కళ వేరండి, చాలా బాగుంటుంది. మనకు అలవాటయ్యి అట్లా అనిపిస్తుందో కానీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే అంత మంగళ మంగళప్రదంగా అనిపిస్తుందండి. ఇంకా అది చూసి చూసి మనకు కూడా అలాగే అలవాటైపోయింది. దాని మీద నేను ఒక జాకెట్ ముక్క పెట్టుకున్నానండి. అమ్మవారుని కూడా నేను దాని మీదే ఉంచుతానండి. ఆ గాజు దాని మీదే ఉంచుతా. ఎందుకంటే అమ్మవారిని కదల్చకూడదు కాబట్టి ఆ గాజు దాని మీద అట్లాగే ఉంచుతాను. ఈ పీఠం మీద మడుకు నేను ఎందుకంటే ప్రతి ప్రమిదలకి కింద పీట వేసుకున్నాను. జాకెట్ ముక్క కదండి, అది కొంచెం ముడతలు అటు ఇటు ఉండి మళ్ళీ ప్రమిద ఎక్కడ పడిపోతుందో అని ప్రమిదల కింద కూడా పీట వేసుకుంటున్నానండి. ఒక చిన్న గిన్నెకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకున్నానండి. తర్వాత పసుపు, కుంకుమ, గంధము, ఎర్ర అక్షింతలు, పసుపు అక్షింతలు అవన్నీ పెట్టుకున్నానండి. ఆ చిన్న చిన్న గిన్నెలు, పీటల మధ్యలో చిన్న గిన్నెలు ఉన్నాయి చూసారా, అవి పంచామృతాలకండి. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార అట్లా అన్నిటి కోసమని చిన్న చిన్నవి గిన్నెలు పెట్టాను. ఆ గిన్నెలతో అభిషేకం చేస్తే అమ్మవారికి విగ్రహానికి సరిపోతుందని అలా చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి వస్త్రం తయారు చేసుకున్నాను. పత్తితో చేసుకున్న వస్త్రం తయారు చేసుకున్నాను. అఖండ దీపం కూడా పోయిన సంవత్సరం నేను అఖండ దీపం వెలిగించానండి. అంతకుముందు అఖండ దీపాలు మనము ఒత్తులు తెచ్చుకుంటాం కదండి, అవి ఊరుకూరుకునే ఘనమైపోతాయి. ఆ లావుగా ఉన్నా కానీ ఎమ్మటే ఘనమైపోతాయి. నాకు అంత ఫ్లెక్సిబుల్గా అనిపించలేదు. నా చేతులతో నేను చేసుకుంది, మనం పత్తితో చేసుకున్నవి చాలా బాగా పనిచేసాయండి. నాకు అవి మొత్తము పది రోజులు పదకొండు రోజులు పెట్టాను. రెండే ఒత్తులు పట్టాయండి. అండ్ బాగుంది నాకు. నూనె వేసుకొని అఖండ దీపాన్ని రెడీ చేసుకున్నానండి. ఇక్కడ విఘ్నేశ్వరుడి పూజ కోసం మనం ఏ పూజలో అయినా విఘ్నేశ్వరుడి పూజ ఉంటుంది కదండి, ఆయనకు కూడా ఒక పీఠం వేసుకొని పసుపు కుంకాలు అలంకరించుకొని ఆయన్ని ప్రతిష్ఠించుకున్నానండి. ఆఫ్టర్ క్లీనింగ్ అండి. మొత్తం ఇలా రెడీ అయింది మా పూజ గది. నవరాత్రులలో పూజ ఎలా చేశానో ఏంటో అనేది కూడా ఇంకొక వీడియో చేస్తానండి. ఇప్పుడైతే నవరాత్రులకి పూజ చేసుకోవటానికి ఏమేం కావాలి అనేది మటుకు ఈ వీడియోలో మీరు చూడొచ్చండి. ఇదిగోండి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు పోయిన సంవత్సరమే మా ఇంటికి వచ్చిందండి. ఇంకొక అఖండ దీపంలోకి ఇంకొక ఒత్తి వస్త్రం కూడా తయారు చేసుకున్నాను అండి. పసుపు, కుంకుమ, ఎర్ర అక్షింతలేమో అమ్మవారికి, పసుపు అక్షింతలేమో విఘ్నేశ్వరుడికి పెట్టుకున్నానండి. అఖండ దీపము, అలాగే పంచహారతి, ఉద్ధరిణి, అలాగే ప్రసాదాలకి గిన్నెలు, అమ్మవారు ఎదురుగా ఉన్న ప్లేట్లో అభిషేకాలు అట్లా అన్నీ చేసుకున్నాను అండి. Thank you for watching.